హలో అందరికీ మరొకసారి sriramanavami శుభాకాంక్షలండి. ఇది మా ఊర్లో జరిగిన sitaramulakalyanam ఈవెంట్. మేము అటెండ్ అయ్యామండి ఈ వీకెండ్. సో అది మీరందరూ కూడా చూస్తారని ఈ వీడియో అయితే తీస్తున్నాను.
కళ్యాణం ప్రారంభం చేస్తున్నా. అందరూ కూడా అక్కడ తలంబ్రాలు కలుపుతున్నారు. మీరు కూడా వచ్చి మీ చేతితో తలంబ్రాలు కలపండి. యా పల్యం దాస్తోహితం యజ్ఞశ్చదేవ పుష్పజం హోదాన్ రక్తదాదివం హరి ఓం విషయత్వోర్జేత్వా వాయువస్వ వాయువస్వ దేవో సుదా ప్రసేషమాయ కర్మణే ఆగ్నాయ పూర్వోక్త ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం అస్యాం కళ్యాణ మహోత్సవే
పూర్వత్ర ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం అస్యాం కళ్యాణ మహోత్సవే
విశ్వక్సేన ఆరాధన పుణ్యాహవాచన కర్మ కర్తుం తదంగ రక్షాబంధన యజ్ఞోపవీత ధారణ పూజాం కరిష్యే.
విశ్వక్సేన ఆరాధన పుణ్యాహవాచన కర్మ తదంగ రక్షాబంధన యజ్ఞోపవీత ధారణ పూజాం కరిష్యే.
నమస్కారం చేసుకోండి. జయదేవాత్తమా దివ్య ప్రబంధవాచ ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని ప్రసాదించి మమ్మల్ని కాపాడవలసిందని సంకల్పం తీసుకుని ఆ సంకల్పం తర్వాత విశ్వక్సేన ఆరాధన చేసుకుందాం. మనకి శైవ సాంప్రదాయంలో గణపతి ఆరాధన చేయడం జరుగుతుంది. వైష్ణవ సాంప్రదాయంలో విశ్వక్సేన ఆరాధన. విశ్వక్సేనం చతుర్బాహుం శంఖచక్ర గదాధరం అంటే విశ్వక్సేనుడు ఎలా ఉంటాడే? విశ్వక్సేనం చతుర్బాహుం శంఖ చక్ర గదాధరం. విష్ణుమూర్తి ఎలా ఉన్నాడో అదే విధంగా అదే రూపంగా ఉంటుంటాట. అంతేకాకుండా రామచంద్ర భగవానికి, సీతామాతకు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. రక్షాబంధన ముహూర్తస్తు ముహూర్తోస్తు. అందరూ సరిపోతుంది. అరవై అరవై కంకణాలు కట్టాం అంటే అరవై అరవై దంపతులు కూర్చోవడానికి, అంతకుమంది కూర్చున్నట్టుగా లేదు. పిల్లలు కట్టలేదు, దంపతులుగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వండి. యజ్ఞోపవేదం బలమస్తు తేజః. యజ్ఞోపవేదధారణ ముహూర్తస్సు పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుణీయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజవర్మణ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుణీయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ ఆదిమధ్యాంతరహితాయ సూర్యవంశోద్భవాయ సాక్షాత్ నారాయణ స్వరూపస్య శ్రీరామచంద్ర వర్మణే వరాయ. అంటే రామచంద్రమూర్తి యొక్క వంశం చాలా విశేషమైన చెప్పుకుంటూ వచ్చినాం. అంటే దశరథ మహారాజు యొక్క కుమారుడు అని. అంతకుముందు చాలామంది పరిపాలన చేశారు ఇక్ష్వాకు వంశంలో, సూర్యవంశంలో. రఘు మహారాజు, రఘువంశం అంటే అంతకుముందు రఘు మహారాజు యొక్క తండ్రి దిలీప మహారాజు. కానీ దిలీప మహారాజు విషయం కనపడితే, తండ్రి కనపడితే కొడుకు విషయం అంటే రఘు మహారాజు చాలా గొప్పవాడని. ఎలా అంటే వర్షం పడితే వర్షం వర్షం మధ్యలోంచి రథాన్ని నిలిపేవాడట, అంటే తడవకుండా యుద్ధం కూడా అంత నైపుణ్యంగా చేయగలిగి. ఆ వంశంలో దశరథ మహారాజు ఎలాంటి వాడంటే దశ చ దిక్షు యస్య సహ దశరథ. దశ అంటే పది, మన ఎనిమిది దిక్కులు ఉన్నాయి కదా, ఎనిమిది దిక్కుల్లోంచి రథాన్ని పోలిస్తూ ఆకాశానికి భూలోకానికి ఎక్కడ ఏ ఇబ్బంది కలిగిస్తున్నా ఇబ్బందులన్నీ తొలగించి దేవతలందరినీ అందరినీ కాపాడు ఉండేవాట దశరథ మహారాజు. మరి రామచంద్రమూర్తి అంతకన్నా గొప్పవాడని మనకి రామాయణంలో చెప్పబడుతుంది. రాముడు పరిపాలన చే రాముడిని చూస్తూ కొన్నాళ్ళు తిరుగుతున్నటువంటి దశరథ మహారాజు మా అబ్బాయి యువరా తండ్రి తాత ముత్తాతలు దశాపరేషాం, మన తర్వాత అమ్మ అమ్మమ్మ ఇటు తర్వాత కూడా మద్వంశాన నాతో ఏకవింశతి సంఖ్యాన అంటే ఇరవై ఒక్క తరాల వాడు ఒక అమ్మాయిని కన్యాదానం చేస్తే శాశ్వత విష్ణులోక నివాస సిద్ధ్యర్థం. అంటే ఇవాళ రేపు ఉండేటి శాశ్వతమైనటువంటి విష్ణులోకంట. ఎన్నాళ్ళు ఉంటారండి? ఒక్కొక్క మహర్షి ఒక్కొక్క విధంగా తెలియజేస్తాడు కన్యాదానం చాలా గొప్పది అని చెప్పేసి అని. మాషైహి ధ్రువమండల పర్యంతం అంటే మినువుల రాశి ధ్రువ నక్షత్రం మనం పడమటి ముఖంగా అంటే నార్త్ వెస్ట్ సైడ్లో చూస్తే రాత్రిపూట కనబడుతుంది. అంటే మనకి అమావాస్యకు ముందు అయితే బాగా కనబడుతుంది. నార్త్ వెస్ట్లో ధ్రువ నక్షత్రం కనబడుతుంది అనమాట. ఆ ధ్రువ నక్షత్రం వరకు మినువులు పోసి ఎన్నుంటాయి? అన్ని సంవత్సరాల పాటు ఉంటాయంట. అంటే వై వైకుంఠంలో నివాసమై ఉంటాం. ఇదే కాదండి, ఇంకా చాలా గొప్పది అంటున్నారు. ఎంత గొప్పది అంటే చెప్పండి, కన్యాదానమహం చెప్పండి కరిష్యే. స్వామీజీ పక్కన
మొత్తం వీడియో పెడితే మరీ లెంగ్తీగా అయిపోతుందని చెప్పి మెయిన్ పంతులు గారు ఏవి ఎక్స్ప్లెయిన్ చేశారో అవన్నీ కొన్ని కొన్ని టాపిక్స్ మాత్రం క్లియర్గా పెట్టానండి. మిగతావి స్కిప్ చేశాను. ఇక్కడైతే జీలకర్ర బెల్లం పెట్టారు. కళ్యాణ మహోత్సవం అంతా అయిపోయిన తర్వాత అందరం కూడా లైన్లో నుంచున్నామండి తలంబ్రాలు పోద్దామని. ఇలా ఒక్కొక్కరికి తెచ్చి పంతులు గారు అందరికీ ఇచ్చారు. ఈ విధంగా అయిందండి మా ఊరిలో సీతారామ కళ్యాణ మహోత్సవం. మరి మీరందరూ ఎలా జరుపుకున్నారు శ్రీరామనవమి, అది కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా like, share, comment and subscribe చేయండి. Thank you for watching.